సో తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ లా అండ్ ఆర్డర్ విషయంలో పెద్దగా ఏమీ అంత లైక్ ఒక సినిమాటిక్గానో లేకపోతే బల బలంగానో పనిచేసినటువంటి దాఖలాలు లేవు. సో తాజాగా దీనికి సంబంధించి లా అండ్ ఆర్డర్కి సంబంధించి వాదోపవాదనలు ఉన్నాయి. హరీష్ రావు వర్సెస్ కాంగ్రెస్. హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యలుకి ధీటుగా కాంగ్రెస్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఏంటా వార్త అంటే, ఆనాడు మాట్లాడి ఉండుంటే ఈనాడు నీ మాటకు విలువ ఉండేది అనేది కాంగ్రెస్ ఎద్దేవా చేస్తున్న విషయం. అసలు హరీష్ రావు చేసినటువంటి ట్వీట్ ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తప్పులను ఎత్తి చూపుతూ సింగరేణి అనే కాలనీలో సింగరేణి కాలనీలో ఆరేళ్ల బాలికను ఒక దుర్మార్గుడు గంజాయి మత్తులో ఆరేళ్ల బాలికను గంజాయి మత్తులో అతి అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేశాడు. అలాగే పెద్దమ్మ గుడి సమీపంలో మత్తులో కొందరు యువకులు విదేశీ యువతిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. సారీ అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఏదైతే సింగరేణి కాలనీలో ఆరేళ్ల బాలికపై జరిగినటువంటి ఈ యొక్క అత్యాచారము హత్య ఘటన ఉందో దాన్ని కేంద్రంగా హరీష్ రావు మాట్లాడిన దాన్ని వీళ్ళు కౌంటర్ చేస్తూ కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు ఎవరైతే కొందరు యువకులు విదేశీ యువతిపై ఇదే గంజాయి మత్తులో ఉండి సామూహిక అత్యాచారానికి పాల్పడినప్పుడు హరీష్ రావు ఎందుకు ఇలా స్పందించలేదు అని చెప్పేసి మాట్లాడారు. ఆనాడు కనుక స్పందించుంటే ఈరోజు మాట్లాడే హక్కు ఉండేది అని చెప్తున్నారు. అలాగే ఇంకొన్ని లిస్ట్ ఆఫ్ సన్నివేశాల్ని కూడా ఘటనల్ని కూడా వాళ్ళు ఉటంకించారు. అలాగే మరియమ్మ అనే దళిత మహిళను యాదాద్రి జిల్లాలో లాకప్ డెత్ చేసిన నాడు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు తప్పతాగి ప్రగతి భవన్ ముందే ప్రమాదం చేసి తప్పించుకోవడానికి తప్పుడు దారులు వెతికిన నాడు పదహారు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే మీరు తెలంగాణలో వ్యాపారం ఎట్లా చూ చేస్తారో చూస్తా అని ఒక పారిశ్రామికవేత్తను ఒక పారిశ్రామికవేత్తను కల్వకుంట్ల కవిత బెదిరించిన నాడు ఇదేం లా అండ్ ఆర్డర్ అని హరీష్ రావు ప్రశ్నించి ఉండాల్సిందని చెప్పారు. అంతేకాక ఆయన సొంత జిల్లా సిద్దిపేటలో మల్లన్న సాగర్ బాధితులను పోలీసు లాఠీలతో తలలు పగలగొట్టించిన నాడు, నేరేళ్లలో అక్రమ ఇసుక లారీలను అడ్డుకున్నారన్న నెపంతో దళిత బీసీ యువతపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన నాడు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీ వంది మాగధ అధికార గణం భూ సెటిల్మెంట్లకు తెగబడిన నాడు ఇది తప్పు అని హరీష్ రావు ప్రశ్నించి ఉంటే ఇవాళ ఆయన చిత్తశుద్ధిని శంకించే వాళ్ళం కాదని కాంగ్రెస్ పార్టీ రిటర్న్గా రాసుకొచ్చింది. ఇక కొత్తగూడెంలో నాటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొడుకు నిర్వాకం కీచక పర్వంతో ఒక నిండు కుటుంబం ఆత్మహత్య చేసుకున్న నాడు ఇది దుర్మార్గమని, పోడు భూముల్లో పేద రైతులు, రంగనాయక సాగర్లో బీద రైతులను కొట్టి బెదిరించి భూములు లాక్కున్న నాడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గురించి హరీష్ రావు మాట్లాడి ఉండి ఉంటే ఇవాళ ఆయన మాటకు విలువ ఉండేది అని కాంగ్రెస్ చెప్పుకొచ్చింది. ఎదుటివారి వైపు వేలెత్తి చూపేటప్పుడు మన వైపు నాలుగు వేళ్లు చూపిస్తాయని హరీష్ తెలుసుకుంటే మంచిదని సూచించారు.
ఇక లా అండ్ ఆర్డర్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కఠినముగా ఉన్నారని, మేము చెప్పినటువంటి ఏ ఘటనలోనూ కేసీఆర్ స్పందించగా తెలంగాణ చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు బాలికపై అత్యాచారం గురించి తెలియగానే ఎస్ఐ అలాగే ఇతరులను కొంతమందిని సస్పెండ్ చేశారని, ఆ కుటుంబానికి అండగా నిలవడం కోసం మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క సీతక్క గారులను స్వయంగా పంపించారని తెలిపారు. రాష్ట్రానికి మీరు అంటించిపోయిన మత్తు జాడ్యాన్ని వదిలించడానికి గట్టి ప్రయత్నం చేస్తున్నారని, డ్రగ్స్ అనే మాట వినబడ్డానికి వీలు లేదని పోలీసులకు లక్ష్యాన్ని నిర్దేశించి చైతన్యపు సమాజ నిర్మాణానికి పునాదులు వేస్తున్నారని ఎక్స్ వేదికగా వ్రాసుకొచ్చారు. అయితే కౌంటర్ బాగుంది, బీఆర్ఎస్కి కాంగ్రెస్ ఇచ్చిన కౌంటర్ బాగుంది. కానీ ఇక్కడ గంజాయి మత్తులో తూగుతున్నటువంటి స్కూల్ కిడ్స్ నుంచి దుర్మార్గపు ఆఫ్రికా ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి దుర్మార్గపు వ్యక్తుల దాకా సన్నివేశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సీసీటీవీ కెమెరాల సాక్షిగా, కొన్ని ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీల సాక్షిగా తెలుస్తూ ఉన్నాయి. ఇప్పటికి మనం ఈ వార్త చదువుతున్న టైంలో కూడా ఎక్కడో ఒక చోట ఈ గంజాయి సేవించటం అనేది జరుగుతూ ఉంది దందా హాయిగా. దీన్ని కట్టడి చేయాలి అంటే పెద్ద పెద్ద డ్రైవ్లు నిర్వహించాలి, అవేర్నెస్ క్యాంపులు పెట్టాలి. దొరికినప్పుడు, తప్పులు చేసిన వారు దొరికినప్పుడు నిర్మోహమాటంగా వాళ్ళ వెనక ఎంత పెద్ద అధికారులు లేకపోతే పొలిటీషియన్స్ ఉన్నప్పటికీ కఠినముగా శిక్ష పడితే ఇంకొకడు తప్పు చేయడానికి ఆలోచిస్తాడు. కానీ ఇవేవీ జరగకుండా పై పైన ఇలాగ లేపనాలు రాసేలాగా ఘటన జరిగితే అక్కడికి వెళ్ళి సానుభూతి తెలపడం వలన లేదా వాళ్ళకి ఏదో ఎక్స్గ్రేసియా ప్రకటిస్తేనో లాభం లేదు, పోయిన ప్రాణాలు తిరిగి రావు. అలాగే ఈ గంజాయి సేవించడం వల్ల చాలామంది చిన్నారుల జీవితాలు కూడా అంధకారంలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి, వాళ్ళ జీవితాలు బాగుపడవు. కాబట్టి ఇంకా సరిపోదు, స్పీడ్ ఆఫ్ యాక్షన్ ఇంకా గట్టిగా ఉండాలి, డ్రైవ్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలి అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.